హలో ఎవ్రీవాన్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలీకులు ఈరోజు చేసి చూపించబోతున్నాను. ఇలా గనక చేశారనుకోండి పాలు అస్సలు విరగవు, చాలా రుచిగా ఉంటాయి పాల తాలికలు. మీకు నేను కొలతలతో చేసి చూపిస్తానండి. మొదటిసారి చేసిన వాళ్ళకు కూడా చాలా బాగా కుదురుతాయి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా పాల తాలికలు ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా సగ్గుబియ్యంని నానబెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యంని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. నేను నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. నానబెట్టుకున్నారనుకోండి తొందరగా ఉడికిపోతాయి, లేదనుకోండి టైం పడుతుందన్నమాట. సో ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతో వాటర్ తీసుకోవాలి. సో ఏదో ఒక కప్పు మీరు మెజర్మెంట్గా పెట్టుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, వన్ బై త్రీ కప్ బెల్లం గ్రేట్ చేసుకొని వేసుకోవాలి, అంటే ఒక టూ టేబుల్ స్పూన్ అండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ బెల్లం అంతా మెల్ట్ అయిన వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇలా బియ్యం పిండి వేసిన తర్వాత ఇందులో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా పొడి పొడిగానే మీకు అనిపిస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ మనం మూత పెట్టామనుకోండి స్టీమ్ వల్ల చక్కగా కుక్ అయిపోద్ది అనమాట. సో ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలోని బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. సో ఏ కప్తో మనం బియ్యం పిండి వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు బెల్లం తీసుకోవాలి, గ్రేట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా మెల్ట్ అయిన వరకు మరిగించుకోవాలి. సో ఇక్కడ చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. అలాగే ఐదు నిమిషాల తర్వాత ఈ బియ్యం పిండి అంతా ఒక గిన్నెలో వేసుకొని మీరు చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకోండి, లేదనుకోండి నెయ్యి అయినా అప్లై చేసుకోండి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి అయితే కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మంచి రుచి వస్తుందన్నమాట పాల తాలికలకి. ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం చెయ్యి కూడా వాటర్తో తడుపుకొని మీరు ఈ పిండిని కలుపుకోండి. లైట్గా వేడిగా ఉండాలండి, మరీ చల్లగైన వరకు వెయిట్ చేయకండి. పిండిని వేడిగా ఉన్నప్పుడే మీరు చక్కగా కలిపేసుకోండి. మనం చపాతీకి పిండి ముద్ద ఎలా చేసుకుంటామో అలాగా పిండి ముద్దలాగా చేసేసుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా. సో ఇప్పుడు కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని పాల తాలికలు చేసుకోవాలి. సో ఎప్పుడైనా మీరు పాల తాలికలు చేసినప్పుడు మరీ సన్నంగా చేసుకోకండి. సన్నంగా చేసుకున్నారనుకోండి మనం పాలల్లో ఉడికించినప్పుడు అవి విడిపోతాయి అన్నమాట. కొంచెం మీడియం సైజులోనే ఉండాలి, అంటే థిక్నెస్ అనేది, అప్పుడే పాల తాలికలు విడిపోకుండా ఉంటుందన్నమాట. మీకు నేను వీడియోలో చూపిస్తాను థిక్నెస్ అనేది ఎలా ఉండాలో. సో అలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా. సో పాల తాలికలు నేను మీడియం సైజులో చేసుకుంటున్నాను, మీరు కొంచెం పెద్ద సైజులో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, చిన్నవైనా చేసుకోవచ్చు, అది మీ టేస్ట్ ప్రకారంగా మీ ఇష్టం ప్రకారంగా మీరు చేసుకోవచ్చు. సో నేను పాల తాలికలు చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఒక పది ఉండ్రాలు కూడా చేసుకున్నాను. పాల తాలికలో కొన్ని ఉండ్రాలు వేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట.
సో ఇప్పుడు కడాయి తీసుకొని అందులోనే ఒక two to three tablespoon నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు మీకు నచ్చినంత మీరు ఎంతైనా వేసుకోవచ్చు. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కిస్మిస్ యాడ్ చేసుకోండి. అలాగే కొబ్బరి ముక్కలు కూడా. సో ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. సో కడాయిలో నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిలోనే మీరు ఒక రెండు కప్పులు పాలు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మీరు కావాలంటే రెండు కప్పులు పాలు, రెండు కప్పులు వాటర్ వేసుకోవచ్చు. బట్ నేను ఇంకొంచెం టేస్టీగా చేయడానికి ఒక two tablespoon milk powder, పాల పౌడర్ తీసుకొని వాటర్ పోసుకొని ఉండలేకుండా చూసుకొని చక్కగా కలుపుకున్నాను. సో ఇదొక కప్పు అనమాట. సో నేనేం చేశాను, రెండు కప్పులు పాలు, ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు పాల పౌడర్ వాటర్ వేసుకున్నాను. మీరు కావాలంటే రెండు కప్పులు పాలు, రెండు కప్పులు నీళ్ళు వేసుకోవచ్చు. పాల పౌడర్ వేసిన వల్ల మంచి క్రీమీగా ఉంటుందండి ఈ పాల తాలికలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. పాలు మరిగిన తర్వాత సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా. సగ్గుబియ్యం వేసాక ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. రెండు నిమిషాల్లోనే సగ్గుబియ్యం ఉడికిపోతుంది అనమాట. అండ్ అలాగే పక్కన మీరు ఒక రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండిలో కొంచెం వాటర్ వేసుకొని లిక్విడ్ లాగా చేసుకోవాలి, ఉండలేకుండా చూసుకోని అనమాట. ఇది చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయింది కదా. మీరు ఒక సగ్గుబియ్యం టచ్ చేసి చూసారనుకోండి, మెత్తగా ఉంటుందన్నమాట. అలా అంటే ఉడికిపోయినట్టే. సో ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పాల తాలికలన్నీ ఈ పాలల్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ ఫాస్ట్గా కలిపేసుకోకండి. పాల తాలికలు మెత్తగా ఉంటాయి కదా, బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. మెల్లిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. సో ఐదు నిమిషాల తర్వాత మీకు నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, పాల తాలికలు చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఆల్రెడీ మనం ఈ బియ్యం పిండి లిక్విడ్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ లిక్విడ్ అంతా వేసుకొని మెల్లిగా కలుపుకోవాలన్నమాట. మీరు కలుపుకోలేదనుకోండి ఉండల్లాగా ఫామ్ అయిపోద్ది. అందుకే లిక్విడ్ వేసాక ఒకసారి బాగా కలిపిన తర్వాతే మీరు జీడిపప్పు ఇవన్నీ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక మూడు నిమిషాల తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి, థిక్గా అయిపోయింది ఈ పాల తాలికలు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ థిక్గా ఉన్నా కూడా చల్లగైన తర్వాత మరీ థిక్గా అయిపోద్ది అనమాట. సో ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని రెండు నిమిషాల తర్వాత మీరు బెల్లం పాకం వేసుకోవాలి. ముందే మీరు స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం పాకం వేసుకున్నారనుకోండి, పాలు ఇరిగిపోతాయి అనమాట. అందుకే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు నిమిషాల తర్వాత బెల్లం పాకం వేసుకొని చక్కగా కలుపుకోవాలి. బెల్లం పాకం వేసినప్పుడు స్ట్రెయినర్ యూజ్ చేయండి, కొంచెం మట్టి ఏదైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. అలాగే లాస్ట్లో ఒక వన్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది పాల తాలికలు. టెంపుల్ స్టైల్లో ఆవపిండి పులిహోర చేసి చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలతో గనక మీరు ఆవపిండి పులిహోర చేసుకుంటే తిరిగి ఉండదండి, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ ఆవపిండి పులిహోర. పదండి.
ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసుకొని కల్లుప్పు ఒక వన్ టీ స్పూన్ వేసుకొని ఇది మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గానే మిక్సీ చేసుకోండి. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ యాభై గ్రాములు తీసుకున్నాను. మీరు యాభై నుంచి డెబ్బై గ్రాముల వరకు చింతపండు తీసుకోవాలి. సో నీళ్ళు పోసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకోండి. ఇలా కొంచెం విడివిడిగా చేసుకొని చూడండి, తొందరగా నానిపోతుందన్నమాట. ఆల్రెడీ నేను రైస్ ఉడికించేసుకున్నాను కుక్కర్లో. రెండు గ్లాసులు రైస్కి నాలుగు గ్లాసులు వాటర్, కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ చేసుకున్నాను. అంటే నార్మల్గా మనం రైస్కి ఎన్ని విజిల్స్ పెట్టుకుంటామో అన్ని విజిల్సే. కుక్కర్ అయిన తర్వాత ఇలా ఒక పెద్ద బౌల్లో వేసుకొని విడివిడిగా చేసేసుకోవాలి. లేదనుకోండి కేకుల్లాగా ఫామ్ అయిపోద్ది అనమాట. మరీ వేడిగా ఉన్నప్పుడు కాదండి, కొంచెం చల్లబడితే చూసారా, పూర్తిగా కూడా కాదు, కొంచెం చల్లబడిన తర్వాత మీరు విడివిడిగా చేసేసుకోండి. అప్పుడే పులిహోర విడివిడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక వన్ టీ స్పూన్ పసుపు, అలాగే ఆవుపిండి చేసుకుని ఉంచుకున్నాం కదా, ఒక టూ టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇంకా కొంచెం ఆవుపిండి ఎక్కువగా అంటే ఆ ఫ్లేవర్ రావాలంటే ఇంకొక వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. బట్ టూ టేబుల్ స్పూన్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, ఆయిల్ వేసుకొని కూడా కలుపుకోండి. చూడండి, ఇది పసుపుగా అయిపోయింది కదా అన్నము. ఇప్పుడు ఒక ప్యాన్ అయినా కడాయి అయినా తీసుకొని అందులోని ఒక two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు కొంచెం తొందరగా ఫ్రై అయిపోద్ది కదండి, అందుకే పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాతే జీడిపప్పు యాడ్ చేసుకోండి. రెండు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఒక టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలంటే ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ శనగపప్పు మినప్పప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ చింతపండు నీళ్ళంతా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, పిడికిడి కరివేపాకు వేసుకొని ఈ చింతపండు గుజరు అనేది దగ్గరికి అయిపోవాలండి. సో లో ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగా ఈ పులుసు ఉడికించుకుంటే పులిహోర అంత రుచిగా ఉంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతు పౌడర్ కూడా వేసుకోవాలి. సపోజ్ మీ దగ్గర మెంతు పౌడర్ లేదనుకోండి, మెంతులు ఉన్నాయనుకోండి, మనం తాలింపు పెట్టినప్పుడే మెంతులు ఒక పావు టీ స్పూన్ అంతా వేసేసుకోండి. తర్వాత రెండించి అల్లంని గ్రేట్ చేసుకొనైనా లేదనుకోండి క్రష్ చేసుకొనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకొని దగ్గరైన వరకు లో ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా ఉడికించుకోండి. సో ఇక్కడ చూడండి, ఈ పులుసు దగ్గర అయిపోయింది కదా, ఆయిల్ కూడా సపరేట్ అయిపోవాలన్నమాట. అలా అయిపోతే సరిపోతుంది. లాస్ట్లోని ఒక టూ టీ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోండి. మీ దగ్గర బెల్లం పౌడర్ లేకపోతే బెల్లంని గ్రేట్ చేసుకొనైనా వేసుకోవచ్చు. బెల్లం వేసిన వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట పులిహోర. సో ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పులుసు రైస్లో కలిపేసుకోవాలి. పులుసు అంతా ఒకసారి వేసేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలన్నమాట.
మీరు చేత్తో కలుపుకోండి, ఈజీగా ఉంటుంది. అలాగే ఇదంతా కలిపిన తర్వాత లాస్ట్లోని మనం జీడిపప్పు పల్లీలు ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటే ఏమవుతుందంటే క్రంచీగా ఉంటుందండి, అందుకే. సో రెడీ అయిపోయిందండి టెంపుల్ స్టైల్లో ఆవపిండి పులిహోర. వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం ఆవిరి కుడుములు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చేయడం చాలా సింపుల్ అండి, అండ్ చాలా చాలా రుచిగా ఉంటాయి. ఈ బెల్లం ఆవిరి కుడుములు రెండు రోజులు స్టోర్ చేసినా కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఇవి ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పుని నీటిలో ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. అలాగే ఒక ప్యాన్ అయినా ఒక కడాయి అయినా తీసుకొని అందులోని ఒక పెద్ద టేబుల్ స్పూన్తోని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మీరు ఒక హాఫ్ కప్పు కొబ్బరికూర వేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరికూర అండి, డ్రైది కాదు. అండ్ నేను నల్లపాటు ఉంటుంది చూసారా, అది తీసి ఇలా మిక్సీ చేసుకున్నాను. మీరు కావాలంటే గ్రేట్ కూడా చేసుకోవచ్చు. సో వేశాక ఒక లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక మూడు నిమిషాల తర్వాత మీరు శనగపప్పు నానబెట్టుకుని ఉంచున్నాం కదా, అదంతా వేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం నెయ్యిలోని ఈ శనగపప్పు ఫ్రై అయిందనుకోండి చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ వేసుకోకండి, కొంచెమే వేసుకోవాలి. తర్వాత one by three cup water వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో చేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, శనగపప్పు మొత్తం మెత్తగా ఉడికిపోకూడదండి. జస్ట్ మీరు స్పూన్తో ఇలా కట్ చేస్తే కట్ అయిపోవాలన్నమాట, బ్రేక్ అయిపోవాలి అంతే. కానీ అంటే బద్ద బద్దలుగానే ఉండాలి, పేస్ట్ లాగా అవ్వకూడదు. అప్పుడే మీకు ఈ కుడుములు చేసినప్పుడు శనగపప్పు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఒక కప్పుతో బెల్లంని గ్రేట్ చేసుకొని తీసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ తక్కువ తింటున్నారనుకోండి త్రీ బై ఫోర్త్ కప్ తీసుకోండి. వన్ కప్ అయితే కొంచెం స్వీట్నెస్ బాగానే ఉంటుంది. అంటే మా ఇంట్లో వాళ్ళు కొంచెం స్వీట్నెస్ ఎక్కువే తింటారు కాబట్టి నేను వన్ కప్పు వేశాను. మీరు కొంచెం తక్కువ ఇష్టపడితే త్రీ బై ఫోర్త్ కప్పు వేసుకోండి. సో బెల్లం వేసాక బెల్లం అంతా మెల్ట్ అయిన వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా మెల్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అయినా వన్ టీ స్పూన్ అయినా యాలకుల పౌడర్ వేసుకోండి. ఫ్లేమ్ని లో చేసుకొని బియ్యం పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో బియ్యం పిండి తీసుకున్నాను, ఒక కప్పు బెల్లంకి. సో బియ్యం పిండి నేను ప్యాకెట్ బియ్యం పిండి యూజ్ చేశానండి, మార్కెట్లో దొరుకుతుంది చూసారా అదే. మీరు కావాలంటే తడి బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి వేశాక ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి, ఉండలు ఏమీ లేకుండా చూసుకొని. కలిపిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఇంకొక బౌల్లో ఇది షిఫ్ట్ చేసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకొని గట్టిగా కొంచెం చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ మనం చపాతీకి పిండి ఎలా తడుపుకుంటాము అంటే కొంచెం మెత్తగా ఉంటుంది చూసారా, చపాతీ పిండి అలా ఉండాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. సో రెడీ అయిపోయిందండి పిండి. ఇప్పుడు కుడుములు చేసుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని నేను ఇక్కడ ఐదు రకాల కుడుములు చేస్తున్నానండి, అంటే ఐదు రకాల షేపులు అనమాట.
ఫస్ట్ షేప్ ఏమో నేను ఇలా అప్పాలా చేస్తారు కదండి, చిన్న ముద్ద తీసుకొని ఉండలా చేసుకొని చేతిలో ప్రెస్ చేస్తే మీకు అప్పలాగా అయిపోద్ది అనమాట. అండ్ రెండో షేప్ ఏమో నేను ఉండ్రాల్లాగా చేసుకున్నానండి, చిన్న ముద్ద తీసుకొని రౌండ్గా ఉండ్రాల్లాగా అనమాట. ఇది సింపుల్. అండ్ మూడో షేప్ ఏమో నేను చిన్న ముద్ద తీసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేస్తే చూడండి ఇదొక షేప్ అయిపోయింది. సో మూడు షేపులు అయిపోయాయి. నాలుగో షేప్ ఏమో ఆకు షేప్ అండి. వినాయక చవితి రోజు ఎలాగో మనం తమలపాకులు తెప్పిస్తాం కదండి, ఒక నాలుగైదు తమలపాకులు తీసుకొని ఇలా చిన్న ముద్ద ఉండలా చేసుకొని ఆకు పైన, అంటే ఆకుని కొంచెం తిప్పాలన్నమాట. తిప్పే మీరు ఇలా షేప్లా చేస్తే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. నేనైతే ఈ ఆకుతో అలాగా స్టీమ్ చేస్తానండి, మీరు కావాలంటే ఆకు తీసైనా స్టీమ్ చేసుకోవచ్చు. ఇది నాలుగో షేప్ అయిపోయింది కదండి. ఐదో షేపు మోదకులండి. సో చిన్న ఉండలాగా తీసుకొని ఇలా కోన్ షేప్లా చేసుకొని స్పూన్తోని ఇలా గీతల్లాగా పెట్టేసుకోవాలి. మీకు మోదక్ షేప్ వచ్చేస్తుంది. సపోజ్ మీ ఇంట్లోని మోదక్ మోల్డ్స్ లేకపోతే ఇలా చేసేసుకోవచ్చు. చూడండి, సో ఐదు రకాల కుడుములు రెడీ అయిపోయాయి కదా. సో ఇప్పుడు ఈ కుడుముల్ని స్టీమ్ చేసుకోవాలి. సో స్టీమ్ కోసం ఇడ్లీ పాత్రలు నేను ఇక్కడ యూజ్ చేశానండి. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్లో కూడా చేసుకోవచ్చు. ముందు ఇడ్లీ పాత్రలకి నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అప్లై చేశారనుకోండి ఈ కుడుములు అనేది స్టిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో నెయ్యి అప్లై చేసుకొని లాస్ట్లో నేను కింద ఏం పెడతానంటే ఇలా అప్పాలా చేశాను కదండి, అవి పెట్టాను. తర్వాత ఆకులు, పైన ప్లేట్ ఏమో మోదకులు కుడుములు చేసాం కదండి రౌండ్గా ఉండ్రాల్లాగా, అవి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు ఇడ్లీ స్టీమర్లో పెట్టి లో ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని చల్లగైన తర్వాతే మీరు దేవుడికి ప్రసాదంగా పెట్టుకోండి. అంతేనండి, రెడీ అయిపోయి బెల్లం ఆవిరి కుడుములు చాలా చాలా రుచిగా ఉంటాయండి. నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా నాలాగే ఇష్టమైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ కుడుములు మీరు రెండు రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మీరు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఈ కుడుములు తీసుకొని లైట్గా స్టీమ్ చేసుకొని తినండి. చాలా చాలా రుచిగా ఉంటాయి, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.